కాటారం మండలం పోతుల్వాయి అంగన్వాడీ సెంటర్లో విధులు నిర్వహించే అంగన్వాడీ టీచర్ ఆయా గైర్హాజరయ్యారు. దీంతో సీడీపీఓ రాధిక వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలంలోని పోతుల్వాయి అంగన్వాడీ సెంటర్లో పదకొండు దాటిన అంగన్వాడీ సెంటర్ తెరుచుకోలేదు. దీంతో అంగన్వాడీ సెంటర్కు తాళం వేసి ఉండడంతో అంగన్వాడీ టీచర్ని పిలిపించి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎలాంటి సెలవు పెట్టకుండా అంగన్వాడీ సెంటర్ను ఎందుకు తాళం వేసి ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కాటారం మండలం ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షుడు మంత్రి చిరంజీవి మాదిగా ఈరోజు ఇబ్రాహీంపల్లిలో అంగన్వాడీ అంగన్వాడీలో అంగన్వాడీ మేడం పదకొండున్నర వరకు కూడా తీయలేదు. ఆ క్రమంలో పదకొండు గంటలకు సిడిపో గారు మేడం వచ్చారు. వీడికి వచ్చిన తర్వాత మేడం కూడా ఫోన్ చేస్తే, లక్ష్మీ మేడం కూడా ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అర్ధగంట తర్వాత వచ్చింది. ఎందుకు తీయలేదు ఏంటంటే ఇక సమాధానం చెప్తలేదు, లీవ్ కూడా పెట్టలేదు. కనీసం మేము పోయి అడిగితే మీరు మీరు కావాలని చేస్తున్నారా అని చెప్పి లక్ష్మీ మేడం అంటుంది. ఎప్పుడు కానీ ప టైంకు రోజు పొద్దున వచ్చేటప్పుడు పదిన్నరకు, పదకొండు గంటలకు అట్లనే వస్తుంది, రెండు గంటలకే వెళ్ళిపోతుంది. ఆ ఆయా కూడా మా ఎస్సీ కాలనీకి వచ్చి ఒక పిల్లోని కూడా, అబ్బాయిని కూడా తీసుకొని పోరు. అది ఎప్పుడో ఒకసారి ఏదో ఒక రోజు వచ్చి తీసుకొని పోతారు. ఆ విషయం కూడా అడిగితే కూడా మీరు కావాలని చేస్తున్నారని మాట్లాడినారు. దీని క్రమంలో సిడిపో గారు మేడం గారికి చర్య తీసుకోవాలని కోరుకుంటున్నా. కలెక్టర్ గారు కూడా ఆదేశాల మేరకు చర్య తీసుకోవాలని అనుకుంటున్నాను.